ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారంటే,
తల్లి, నీ మనసు ఆనందించే శుభవార్త తెచ్చాను. జాగ్రత్తగా నేను చెప్పే రహస్యం విను. కోరిన వరం నీ కళ్ళ ముందు ఉంటుంది అని
బాబా గారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ క్షణం ఎవరైతే బాబా గారి వీడియో అంటే బాబా గారి సందేశం ఎవరైతే వింటున్నారో, చూస్తున్నారో, ఈ వీడియోను చూసినంతసేపు బాబా గారు ఏమంటున్నారు అంటే,
నీ మనసుకు కలిగించే బాధ ఏది ఉన్నా అది వెంటనే తొలగిపోయి ఆనందించే శుభవార్తని అందిస్తున్నాను. ఈ రహస్యం తెలుసుకో బిడ్డా.
సమయంలో నీకు నా ఓదార్పు ఎంతో ముఖ్యమని ఈ సందేశాన్ని తీసుకొచ్చానమ్మా. ఇది కేవలం నా బిడ్డ కోసం మాత్రమే తీసుకొచ్చాను. వెంటనే ఇది పూర్తిగా విని గ్రహించు తల్లి. ఎందుకు నీకింత బాధ కలుగుతుంది, ఆ బాధని ఎలా పోగొట్టుకోవాలో నీకు పూర్తిగా అర్థమవుతుంది. తల్లి, చూడగానే నా చిత్రపటాన్ని తాకు. వెంటనే నీ ఇంట్లో ఎక్కడైతే నేను కొలువై కూర్చుని ఉన్నానో అక్కడికి వెళ్ళి కాసేపు కూర్చుని ఐదు నిమిషాలు మౌనంగా నన్ను చూస్తూ నా చేతిని తాకి చూడు. అసలు నీ సమస్య ఏంటో, నీకు ఎందుకు ఇంత బాధ కలుగుతుందో అర్థం చేసుకుంటావు. ఎప్పుడూ కూడా ఎవరూ లేరని ఎందుకు బాధపడతావు? నీకు నేనున్నానని, నీ కష్టాలన్నీ ఇకపై తీరబోతున్నాయని నీకు నేను మాట ఇస్తున్నాను తల్లి. ఎప్పుడూ కూడా ఇదే విషయానికై విచారణతో బాధపడుతున్నావు కదా తల్లి. నేను ఒంటరిగా ఉన్నాను బాబా, నాకంటూ ఎవరూ లేరు, అందరూ ఉన్నా కూడా ఒక అనాథలాగా బ్రతుకుతున్నాను, నాకు కష్టాలు చెప్పుకోవడానికి ఒక్కరు కూడా నా ముందుకు రావట్లేదు అని నువ్వు మదన పడుతున్నావు. ఇలా ఎందుకు బాధపడటం? నీ ప్రతి కష్టము కూడా నా ముందు చెప్పుకో తల్లి. నేను నువ్వు చెప్పిన చెప్పకపోయినా కూడా అన్నీ నేను వింటూనే ఉంటాను. నీకు చెప్పాలనిపిస్తే నాతో చెప్పుకో తల్లి. కానీ ఇతరులకు ఎందుకు నీ కష్టాలన్నీ చెప్పుకొని నువ్వు చాలా చులకన అయిపోతున్నావు? నీ కష్టాలను చెప్పుకోవడం వల్ల వాళ్ళు సంతోషిస్తారు, కానీ వాళ్ళని నీ బాధలు వింటారని నువ్వు అసలు అనుకోవద్దు. నీ కష్టాలను చూసి ఎగతాళి చేసి నవ్వుకుంటారే తప్ప నిన్ను ఓదార్చేవారు ఎవరుంటారు చెప్పు? నీ కష్టాలను చూసి బాధపడే వాళ్ళు నీకంటూ ఒక్కరు కూడా లేరు అని నువ్వే చెప్పావు కదా. కనుక నువ్వు నీ కష్టాన్ని నాకే చెప్పుకో, నేనే నీ ముందు ఉంటాను, నేనే నీ బాధని తీరుస్తాను. ఎవరూ తీర్చలేనప్పుడు ఆ కష్టాలను ఇతరులకు చెప్పుకొని ఏం ప్రయోజనం చెప్పు తల్లి. నీకు నేను మాట ఇస్తున్నాను, ఇప్పటి నుండినైనా నువ్వు ఎక్కడికి వెళితే అక్కడికి నా విభూతిని నువ్వు తీసుకెళ్ళు. ఎప్పుడూ కూడా ఆ విభూతిని ధరించు. బయటికి వెళ్ళేటప్పుడు కూడా నా విభూతిని ధరించి వెళ్ళు. ఒకవేళ నీకు విభూతి అందుబాటులో లేనప్పుడు కనీసం నా ఫోటో రూపమైనా నువ్వు నీ జేబులో ఉంచుకొని వెళ్ళు. అది కూడా అందుబాటులో లేదు బాబా అని నువ్వు బాధపడినప్పుడు కనీసం నీ దగ్గర ఒక ఫోన్ ఉంటుంది కదమ్మా, ఆ ఫోన్లో నా వాల్పేపర్ అయినా పెట్టుకో తల్లి. నా ఫోటో రూపాన్ని ప్రతి క్షణం నువ్వు చూస్తూ ఉండు. నీకు అన్ని మంచి గడియలే ఆరంభమవుతాయి. నీకు ఈ నెలలో నీకు రావలసిన ధనం కూడా నీ చేతికి అందలేదు. సమయం గడుస్తున్న కొద్దీ నువ్వు నిర్వహించవలసిన కార్యక్రమాలు ఎలా చేయాలో అని ఆందోళన ఎక్కువ ఇబ్బంది పడుతుంది కదా. నీకు ఎంతో అత్యవసరమైతే తప్ప ఇంతగా నువ్వు ఆలోచించవు. పదే పదే దానికోసం వేడుకుంటున్నావు. మళ్ళీ నువ్వు ఎలాంటి ఆందోళన పెట్టుకోవద్దు. నీకు సమయం కల్లా నీ ధనం నీకు అందేలా నేను చేస్తాను కదా. నువ్వు ఇన్ని రోజులు పడిన బాధకి నీకు ఒక ముగింపైతే నేనిస్తున్నాను. ఈ రోజు నుంచి నీకు శుభ సమయం ప్రారంభం కానున్నది. ఎందుకంటే ఈ రోజు నుంచి నీ జీవితంలో నిన్ను కన్నీరు పెట్టించే ప్రతి విషయాన్ని తరిమివేస్తున్నాను. అది కష్టమైన, బాధైనా, అప్పులు కానీ, అనారోగ్యం లేదా నిన్ను వాదించే మనుషులు కానీ, వీటిలో వేటినైనా సరే నేను నీ నుండి దూరం చేస్తున్నాను. నిన్ను పట్టుకొని పీడిస్తున్న మాటలతో, బాధ పెడుతున్న చేతులతో బాధిస్తూ ఉన్న వారందరినీ కూడా నీ నుండి దూరంగా పంపిస్తున్నాను తల్లి. వారిలో మార్పు వచ్చినప్పుడే తిరిగి నిన్ను చేరవేస్తాను. లేదంటే నీ దరిదాపులకు కూడా వారిని నీ దగ్గరకు రానివ్వను. ఇటువంటి చర్యలు నేను తీసుకోవడం వలన నీకు ఇకపై సంతోషాలు కలుగుతాయి. నీ కుటుంబంలో నువ్వు హాయిగా జీవించగలుగుతావు. ఇటువంటి దుష్టశక్తుల్ని నీ చుట్టూ తిరుగుతున్నప్పుడు నీకు మనశ్శాంతి ఎలా ఉంటుంది చెప్పు బిడ్డ. ఆ మనశ్శాంతి లేక ఇప్పటి వరకు నువ్వు నానా రకాలైన బాధలు పడ్డావు, మనోవేదనకు గురవుతున్నావు. ఇకపై నీకు ఆ అవసరం లేదు తల్లి. నీకు అండగా ఈ బాబా ఉన్నాడు. నీకు అర్థమవుతుందా తల్లి? నువ్వు చేసే ప్రతి పనిలోనూ నిన్ను వెనక్కి లాగేవారు చాలా మంది, పాడు చేసేవాళ్ళు ఆ ప ఆ పనిని అదే పనిగా చాలా మంది ఉంటారు. కానీ ఆ పనిని పాడు చేయాలనుకునే వారందరికీ కూడా నేను బుద్ధి వచ్చేలాగా చేస్తాను. ఇకపై నీ కుటుంబానికి అంతా బాగుంటుంది తల్లి. నువ్వు ఎటువంటి ఇబ్బంది అయితే పడకు. ఎటువంటి దుష్టశక్తినైనా మీ ఇంటికి రావడానికి సాహసం చెయ్యదు. ఎందుకంటే నేను రక్షణగా ఎప్పుడూ నీ వెన్నంటే నేను ఉంటాను కాబట్టి. నేను ఉండగా అటువంటివి లోపలికి ఎలా రాణిస్తాను చెప్పు.
నీవు ప్రశాంతంగా ఉండు. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో తులుతూగుతూ ఉండాలని నేను నీకు ఆశీర్వాదం అందిస్తున్నాను. నువ్వు ఎప్పుడూ దిగులు చెందకు తల్లి, అంతా మంచే జరుగుతుంది. కన్నీరు పెట్టడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. నీ ఆరోగ్యం దెబ్బతినడం తప్ప పెద్ద కష్టమే. కానీ అదే తలుచుకుంటూ ఉండిపోతే ఇంకా నీ జీవితం అంతా కూడా ఆ వేదనని నువ్వు అనుభవిస్తూనే ఉండాలి. జీవితంలో మార్పు సహజమే కదా. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న కష్ట సమయంలో కూడా మంచి రోజులు రావడం కూడా అంతే సహజం తల్లి. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ఎప్పుడూ కూడా ప్రవేశించదు. మన సహనాన్ని పరీక్షిస్తూ ఉంటుంది. తట్టుకొని నిలబడ్డావా నువ్వు జీవిత కాలమంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటావు. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ ప్రతి ఒక్కరిని నిందిస్తూ ఉంటే ఈ చెడు నిన్ను ఇంకా కష్టాల్లోకి నెట్టివేస్తుంది. ఆ చెడు నుండి నువ్వు తప్పించుకోవాలని చెడుదారిలో ప్రయాణించడం ఇలా చేస్తే ఇంకా భయంకరమైన రోజులను అనుభవించాల్సి ఉంటుంది. కొందరు అనుకుంటూ ఉంటారు, మేమెప్పుడూ ఎవరికీ ఏ అన్యాయమూ చేయలేదు, అయినా మాకు భగవంతుడు ఇలాంటి శిక్ష మాకు ఎందుకు ఇస్తున్నాడో అర్థం కావటం లేదు అని భగవంతుణ్ణి నిందిస్తూ ఉంటారు. కానీ ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. జన్మించిన ఎవరైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం అన్నది ఖచ్చితంగా చేసి ఉంటారు. అది తెలిసినా సరే తెలియక అయినా సరే దాని ప్రతిఫలం అంతా కూడా ఎంతటి వారైనా ఖచ్చితంగా అనుభవించాల్సిందే. అసలు ఈ సహనంతో ఈ ఓర్పుతో ఉన్నట్లయితే అసలు నీ జీవితంలో ఏం కోల్పోయావో అది నువ్వు తిరిగి పొందగలుగుతావు. కానీ కొంతమంది ఒక్కొక్కరు త్వరగా పొందుతారు, మరి కొందరు కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది, అంతే తప్ప ఎవరికీ అన్యాయం జరగదు. కానీ నేను చెప్పేది అర్థం చేసుకో తల్లి. ఏదైనా సరే తిరిగి పొందగలం, కానీ నువ్వు ఎవరినైతే కోల్పోయినప్పుడు వాళ్ళు తిరిగి పొందడం అసాధ్యమో, అందుకే జీవించి ఉన్నప్పుడే వారిని ప్రేమగా వాళ్ళతో ప్రేమగా మలుచుకోవాలి. నువ్వు ఎంతగా ఎందుకు దిగులు చెందుతున్నావో నాకు తెలియదు అని అనుకుంటున్నావు, నేను ఏం గమనించడం లేదు అని అనుకుంటున్నావు కదూ. నేను నిన్ను ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటాను. నీ బాధ ఏమిటో కూడా నేను తెలుసుకుంటూనే ఉంటాను. నువ్వు చెప్పే ప్రతీదీ నేను వింటూనే ఉన్నాను. మీకు ఏం కావాలన్నా కూడా ప్రతి ఒక్కటి కూడా సమయానికి దక్కించే పూచి నాది. మనసారా నువ్వు కోరుకో తల్లి, వెంటనే నీకు అది ఇచ్చేస్తాను. అవన్నీ నీకు ఇవ్వడానికే ఎన్నో ప్రయత్నాలు నేను చేస్తూ ఉంటాను.
నా ప్రయత్నం కూడా ఫలించి నువ్వు కోరుకున్నట్లు జరగడానికి ఈ రోజు సమయం వచ్చింది. నువ్వు ప్రతి క్షణం నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నావు కదా. నీ భార్య నీ భర్తతో మార్పు రావాలని నువ్వు ఎప్పుడూ కోరుకుంటున్నావు. వారి బంధం నీకు దగ్గరవ్వాలని అనుకుంటున్నావు. వారి జీవితంలో ఎటువంటి లోటు రాకుండా మంచి ఉద్యోగంలో స్థిరపడాలని నీ ఆశ తల్లి. అలా కోరుకోవడానికి కూడా కారణమైతే ఒకటుంది. నువ్వు ఎంతో కష్టజీవులు, ఎటువంటి ఆస్తులు కూడా కూడబెట్టలేదు కనుక పిల్లలకు మీరు చదువులు తప్ప ఏమీ ఇవ్వలేకపోయారు. అదే కదా తల్లి నీ బాధ. వారి జీవితంలో ఎటువంటి ఇబ్బంది పడకుండా చదువైతే ఇచ్చారు కదా, వారు దాన్ని సద్వినియోగించుకుని ఒక్కో మెట్టు ఎక్కితే వారి జీవితంలో ఏ విధంగా అయితే ఉన్నత స్థానానికి వెళ్ళాలని నువ్వు కోరుకుంటున్నావో అదే విధంగా వారు ఒక మంచి స్థాయికైతే వెళతారు. నువ్వు బెంగ పెట్టుకుని నీ జీవితంలో నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు తల్లి. మీ మాట వింటారో లేదో, నువ్వు చెప్పినట్టు చదువుతారో లేదో, నాకు ఒక మంచి స్థాయికి వెళతారో లేదో అని దిగులు పడుతున్నావు. కంగారు పడమాకు తల్లి, ఆ కంగారు వద్దమ్మా. ఎందుకంటే నీకు ఈ సాయి ఉన్నాడు. ఒక ఐదు నెలల లోపు నీ బిడ్డలకు మంచి ఉద్యోగంలో చేరినట్టుగా కబురు వస్తుంది. ఇది సంతోషానికి అవధులు ఉండవు. ఒక శుభవార్తను అందుకోవడానికి సమయం దగ్గర పడింది. నువ్వు ఏమీ చింతించకు తల్లి. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగానే నీ బిడ్డలందరికీ కూడా ఎదగాలన్న రంగంలో ఒక మంచి స్థాయికి అయితే వెళతారు. వారికి నేను తోడుగా ఉంటాను. ఈ విషయం మీద నువ్వు దిగులు పెట్టుకోకు. నీ బిడ్డల ఎదుగుదల చూడటానికి సిద్ధంగా ఉండు తల్లి. నీ భార్యాభర్తల బంధం ఇద్దరు పిల్లలతో కలిసి ఎంతో సంతోషంగా తులతూగుతూ నీ జీవితంలో హాయిగా గడుపుతావు తల్లి. నువ్వు ఎంతో దైవభక్తి కలిగి ఉన్నావు. నువ్వు చేసే పూజలు ఎంతో నిష్ఠతో శ్రద్ధతో చేస్తావు. నీవు ఏది కోరుకున్నా కూడా అది నీకు వెంటనే జరగాలని నేను ఎప్పుడూ కూడా ఆశీర్వదిస్తూనే ఉంటాను. ఏది కోరుకున్నా సరే అవన్నీ జరగాలని మనస్సు రెండుగా అనుకుని పూజలు చేస్తూ ఆ భగవంతుణ్ణి నీ యొక్క కోరిక నివేదించుకుంటున్నావు కదా, అంతవరకు బాగానే ఉంది. కానీ మరి నువ్వు కోరుకున్నది ఏదీ కూడా అంత త్వరగా ఎందుకు జరగడం లేదు? అలాగే చేసే పూజ నమ్మకంతో చేస్తేనే ఏ పనైనా పూర్తవుతుంది. మూఢభక్తి అని ఎందుకంటున్నాను అంటే నువ్వు చేసే భక్తి పూజలు ఎంతో నిష్టగా చేస్తావు, అంతా బాగానే ఉంది తల్లి. కానీ నువ్వు అందుకోసం పాటించే తీరు చాలా విపరీతంగా ఉంటుంది. అంటే నువ్వు పూజ చేసి పూజలో ఏ చిన్న తప్పిదం జరిగినా కూడా విపరీతమైన కంగారు పడిపోతావు. ఎలాగో తెలుసా? ఉదాహరణకు నువ్వు భగవంతునికి నైవేద్యం పెడతావు. ఆ ప్రసాదం ఎవరికీ ఇవ్వకూడదు, మీ ఇంట్లో వాళ్లే తినాలి అని నీ నమ్మకం. కానీ భగవంతుడు కోరుకునేది ఇంకొక రూపంలో. ఏం తెలుసా? మీకు తనకు ప్రసాదంగా నివేదించింది ఆకలితో ఉన్నవారికి కాస్తైనా పెడితే ఆయన ఎంతో సంతోషిస్తాడు. అలా కాకుండా మేము మా ఇంట్లో పెట్టుకున్న ప్రసాదం మేమే తినాలి, ఇంకెవరికి దక్కకూడదు, ఆ పుణ్యమంతా మాకే రావాలి అని నువ్వు నీ మూఢభక్తితో మీ అహంకారంతో నువ్వు అలా నిన్ను నిన్ను నువ్వే నిందించుకుంటూ ప్రతిరోజు నువ్వు శిక్షని అనుభవిస్తున్నావు తల్లి. కానీ కానీ నీ మనసులో ఉన్న సంకోచం ఏమిటంటే, నేను కోరుకున్న కోరిక తీరుతుందా, ఆ భగవంతుడు తీరుస్తాడా లేదా అని ప్రతిరోజు నన్ను నిందిస్తూ పూజ చేస్తూ ఉన్నావు. అలాంటి అనుమానాలు నువ్వు పెట్టుకోవద్దు. ఇలాంటి భక్తి వల్ల నీకు ప్రశాంతత ఎలా వస్తుంది? ఆందోళన అధికమవుతుంది తప్ప నీకు ప్రశాంతత అనేదే రాదు. బ్రతికితే నువ్వు అనుకున్నది ఏవీ కూడా జరగవు. దానికి బదులు నువ్వు ఏ పూజ చేయకుండా ఉంటేనే నీకు మంచిదవుతుంది. అనుమానంతో చేసే ఏ పని కూడా ఫలితాలను మంచిగా ఇవ్వదు. ఇబ్బంది పెట్టేవే అవుతాయి కానీ మంచి ఫలితాలు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పు. కాబట్టి ఇప్పుడు కూడా నీకు అంతా అనుకూలంగా ఉన్నట్టే భావించు. నీకు అంతా మంచి జరగాలని మాత్రమే కోరుకో తల్లి. ప్రతిరోజు నువ్వు బాధపడవద్దు. నీకు ఎవరూ లేరు అన్న సంగతి నీ ఊహలోకే రానివ్వకు. ప్రతిరోజు నన్ను కొలుస్తున్నావు కాబట్టి నేను నీకు తోడుగా ఉంటాను. నీకు ఎవరూ లేరని ఎందుకంత బాధపడతావు అంటే నీ దృష్టిలో ఈ బాబా నీకు ఏమీ కాదని అనుకుంటున్నావా? నేను నీకు తల్లిదండ్రుల స్థానంలో ఉన్నాను, నీ గురు స్థానంలో కూడా ఉన్నాను. నువ్వు నన్ను ఎలా చూస్తే ఆ స్థానంలో నీకు నేను కనబడతాను. నీకు సహాయం అయితే నేను ఖచ్చితంగా అందిస్తాను తల్లి, నా బాధ్యత నిర్వర్తిస్తాను. మరి నువ్వు ఎవరూ లేరని ఎందుకు బాధపడుతున్నావు? నేనుండగా నువ్వు అనాథ ఎలా అవుతావో చెప్పు. నువ్వు ఎల్లవేళలా ఇదే మాట అనుకుంటూ ఉండు, అంతేకాని బాబా ఉన్నారు బాబా ఉన్నారు అని అంటూనే ఉండు. నీకు ఖచ్చితంగా బాబా తోడుగానే ఉంటాడు. నీకు అనుకూలమైన రోజులు తీసుకొస్తాను. నువ్వు ఏది కోరుకుంటే అది నీకు ఖచ్చితంగా అందజేస్తాను. ఒక తండ్రి వలె నువ్వు కోరుకున్నవన్నీ నీకు చేర్చి నీకు ఆనందాన్ని పంచిపెడతాను. నీకు ఆనందాన్ని పంచిపెట్టడానికి ఒక తండ్రి వలె, ఒక తల్లి వలె నీ మంచి చెడ్డలు బాగోగులు ఆలోచించే బాధ్యత కూడా నాదే. అలాగే ఒక గురువు వలె నీకు సరైన మార్గం చూపించడం, సరైన సలహాలు ఇవ్వడం, ఏది చేస్తే నీకు మంచి జరుగుతుందో తెలియచేయడం, అది కూడా నా బాధ్యత. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ధ్యాస పెట్టి నిమగ్నమై ఉండి చేయాలి. అప్పుడే నీకు ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు బిడ్డ, ఒంటరిగా ఉన్నాను అని నీ భావన నీకు అనిపించినప్పుడు, నీ మనసులో అలాంటి భావన కలిగినప్పుడు వెంటనే నా విభూతిని ధరించు, నీ వెంట పెట్టుకొని వెళ్ళు. నీకు నేను అండగా ఉన్నట్లు తెలుస్తుంది, రక్షగా ఉన్నట్లు నీకే అనిపిస్తుంది, నీ మనసుకు ఎంతో ఉల్లాసంగా అనిపిస్తుంది. నాతో పాటు ఎవరో నడుస్తున్నారు, నాకొక తోడు దొరికింది అన్న సంతోషం నీకు నీ మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. తల్లి, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలంటే ముందు కావలసింది నీ మనసుని ఆహ్లాదంగా ఉంచుకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని పక్కన పెట్టి ముందు ఈ సమయానికి ఏం జరుగుతుంది అన్నది ఆలోచిస్తూ ఆ సమయం నిన్ను ఎలా గడిపిస్తుంది, ఆ సమయం నుండి నువ్వు ఎలా బయటపడాలి, అసలు ఈ కష్టం నుండి బయటపడడానికి బాబాగారు ఈ సమయానికి నాకు ఎలాంటి ఆలోచన శక్తి ఇస్తాడో ఒక్కసారి ఆలోచించండి. నీ మెదడుకి మేత వేయండి, కాస్త పదును పెట్టండి. అప్పుడు కదా బాబాగారు ఏం చెప్పబోతున్నారో, బాబాగారు ఏ విధంగా మనకు సందేశాన్ని పంపుతారో మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఎంతకాలం గడిచినా కూడా, ఎంత అసాధ్యమని అనిపించినా కూడా మీరు విశ్వాసంతో ఉంటే మీకు మంచి సమయం అనేది వస్తుంది. నేను నీకు మాట ఇచ్చిన వాగ్దానాన్ని ఎప్పుడూ కూడా నెరవేర్చడానికి సిద్ధంగా ఉంటాను. నీ కష్టాలు కూడా త్వరలో తీరిపోతాయి. మీరు నేను చేసే అద్భుతం కొరకు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు కదూ, ఇప్పుడు అది మీ ముందుకు రాబోతుంది తల్లి. ఇప్పుడు మీ జీవితంలో నేను ఎలా మలుపు తిప్పుతానో చూడండి, అది మీరే ఆశ్చర్యపోతారు. అన్ని సంతోషాలు కూడా మీకు ఒక కొత్త ప్రారంభమైతే అందిస్తుంది. ఈ విధంగా బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. అంతే సంతోషకరంగా ఇప్పుడున్న కష్టాన్ని ప్రక్కన పెట్టి, మన జీవితంలో కష్టాలన్నవి సహజమే కాబట్టి కష్టం తర్వాత సంతోషకరమైన జీవితం ఉంటుంది అని మాత్రం గుర్తుంచుకోండి. మరి బాబాగారు ఈ రోజు అందించిన ఈ సందేశం ప్రతి ఒక్కరికి కదిలించిందని అర్థం చేసుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.